హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అభిజిత్ కాలం అయ్యింది. అగస్త్యుడన్నాడు వ్యాసుడితో అంటున్నాడు, వ్యాస, సర్వలోక అధినాయకుండైనటువంటి దక్షారామ భీమేశ్వరుణ్ణి సేవించడానికి ఇంకా మనం అందరం వెళదాం. ఎందుకంటే వాళ్ళప్పుడు అగస్త్యుడు, వ్యాసుడు, లోపాముద్ర వీళ్ళు ఆకాశ మార్గంలో ఉన్నారు. అప్పుడు వాళ్ళ యోగశక్తితో ఆకాశ మార్గంలో అక్కడ నుండి వాళ్ళు ఆ దక్షారామం గురించి దక్షవాటికంతా కూడా వ్యాస భగవానుడికి చూపించాడు అగస్త్యుడు. ఇంకా మరి అభిజిత్ కాలం అయింది. మధ్యాహ్నం భోగం పెడతారు స్వామికి. ఆ మధ్యాహ్న భోగవేళ అవుతున్నది. అదిగో విను, నాట్యసౌధం లోపల ఆ లోపల ఉన్నటువంటి ఆ భాగంలో ఎంతో గంభీరంగా మృదంగ నాదం వినిపిస్తోంది, చక్కగా మధ్యలో వాయిస్తున్నారు అని వాళ్ళందరూ కూడా కిందకి వచ్చి శిష్యులతో కూడి అగస్త్య, లోపాముద్ర, వ్యాసుడు, శిష్యవర్గం వీళ్ళందరూ కూడా భీమేశ్వరుని చూడడం గురించని ఆలయం లోపల ప్రవేశించారు. ప్రవేశిస్తే లోపల గంధర్వులు పాటలు పాడుతున్నారట. వాళ్ళు ఏమేం పాటలు పాడుతున్నారు? ఒకచోట గంధర్వులు త్రిపురాసుర సంహారం గురించి పాటలు పాడుతున్నారు. ఇంకొక పక్కకి వెళితే ఆ మూల హాలాహల భక్షణం, అంటే ఆ శివుడు హాలాహలం తీసుకున్నాడు కదా, కాల పాలకడలిలో మొట్టమొదటిగా వచ్చినటువంటి హాలాహలాన్ని తీసుకున్నాడు కదా, ఆ ఆ హాలాహల భక్షణ చరిత్ర ఒక పక్కన పాడుతున్నారు. ఇంకొక పక్కకి వెళితే దక్షయజ్ఞ ధ్వంసం గురించి కూడినటువంటి గానం చేస్తున్నారు గంధర్వులు. మరొక చోట ఇంద్రుడి యొక్క వజ్రాయుధం స్తంభించిపోతుంది, దాని గురించి అనేటువంటి ఆ పాటలు పాడుతున్నారు. అలాగే ఈసుదహనం అని ఒకచోట, దారుకావన విహారం అని ఒకచోట, భీమేశ్వరలింగ ఆవిర్భావానికి సంబంధించినటువంటి పాటలు ఒక మూలన, గౌరీ కళ్యాణం ఇంకో చోట గానం చేస్తున్నారట. గజాసుర సంహారం ఒక పక్కన గానం చేస్తున్నారు. యముడి యొక్క గర్వాన్ని శివుడు ఏ రకంగా భంగపరిచాడో దానికి సంబంధించినటువంటి గానం ఒకచోట, అలాగే ఇంకొక చోట నృత్యం చేస్తున్నారట. మృత్యుముఖాగ్రంలో తాండవం, దానికి గానం నృత్యం రెండు అవుతున్నాయి. ఇంకొక చోట బ్రహ్మదేవుడి యొక్క శిరస్సును తుంచినటువంటి దానికి సంబంధించినటువంటి కథ ఒక చక్క ఒక పక్కన గానం చేస్తున్నారు. అలాగే శరభాసురుడు అలాగే శరభాసురుడు అంటున్నాను, శరభరూపం ధరిస్తాడు శివుడు. ఆ శరభరూపం ధరించినటువంటి దానికి సంబంధించినటువంటి గానం ఒకచోట. ఇలాగా అనేకమైనటువంటి ఈ భీమశంకరుడి యొక్క చరిత్రలు పాడుతున్నారు గంధర్వులందరూ. అలాగ పాడుతుంటే ఆ గంధర్వులు పాడుతున్నటువంటి గానంతో ఆ భీమమండలం అంతా దాదాపుగా నిండిపోయింది అన్నట్టున్నదిట. ఇంకో చోటేమో జలంధరాంధక వధ, ఇవన్నీ కూడా వాళ్ళు పాటలు పాడుతున్నారు. పాడుతూ ఉంటే అవన్నీ చక్కగా ఈ లోపాముద్ర, అగస్త్యుడు, వ్యాసుడు, వ్యాసుడి యొక్క శిష్యవర్గం వీళ్ళందరూ వింటూ పరవశించిపోతూ వాళ్ళు పరమేశ్వరుడి యొక్క కళ్యాణ మంటపానికి వెళ్ళారు దక్షారామంలో. ఆ కళ్యాణ మంటపంలో భృంగి పంచాంగ శుద్ధిగా ప్రతిరోజు నాట్యం చేస్తూ ఉంటాడు. అక్కడ ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా భీమనాథుని యొక్క మంగళ దర్శనం గురించని అలాగ మౌనంగా అక్కడ కూర్చుంటారు, నిశ్శబ్దంగా కూర్చుంటారు. మౌనం అంటే గొడవ చెయ్యరు ఎవరును. గొడవ చేయకుండా శివుడి యొక్క దర్శనం గురించి, ఆ దివ్య మంగళ దర్శనం గురించి, భీమేశ్వరుడి యొక్క దివ్య మంగళం దర్శనం గురించి అక్కడ కూర్చుని ఉంటారు. సరస్వతీదేవిట అక్కడ ఈ భీమనాయకుడిని మెప్పు కోసం అరవై నాలుగు కళలు ప్రదర్శిస్తూ ఉంటుందిట. తర్వాత ఎద్ది కైలాసానికి పెద్ద ఎద్ది పాల మున్నీటికయ్యది ప్రసవ భూమి చంద్రలోకంబునకు నెద్ది సాటి ఎట్టి భవుని కళ్యాణమణిమంట పంపుగనిరి అంటారు.
ఆ కళ్యాణ మంటపానికి వెళ్ళారు. ఆ మంటపం మణి మణులతో నిండిపోయినటువంటి, అంటే మణులతో పొదగబడినటువంటిది అయి ఉంటుంది. ఇది రెండవ కైలాసమా అని అనిపిస్తూ ఉంటుందిట. ఆ తర్వాత ఆ కళ్యాణ మండపానికి తూర్పు దిక్కుగా ఉన్నటువంటి చంద్రకోటి సమప్రభమైనటువంటి భీమనాథుని యొక్క ఆస్థాన మంటపాన్ని చూశారు. కోటి చంద్రుల యొక్క వెలుగు ఎలా ఉంటుందో అంత దానికి ప్రభ అంటే వెలుగు, చంద్రకోటి అంటే కోటి చంద్రులు. కోటి చంద్రులు ఒక్కసారిగా వస్తే ఎంత చల్లటి వెన్నెల కురుస్తుందో, ఎంత చిక్కటి వెన్నెల ఉంటుందో అలాగా మెరిసిపోతున్నటువంటి ఆ భీమనాథుడి యొక్క ఆస్థాన మంటపాన్ని చూశారు వీళ్ళందరూ. అక్కడ ఉన్నటువంటి ఆ భీమేశ్వరుడి యొక్క పరివారానికి నమస్కరించి ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి యమేశ్వరుడికి కూడా నమస్కారం చేశారు. ఆ తర్వాత వాళ్ళు భీమనాయకుడి యొక్క మందిర మహాద్వారానికి ప్రవేశించారు. భక్తితో వీళ్ళందరూ కూడా ఆ గర్భగుడికి ప్రదక్షిణ చేశారు. భీమనాయకుడి యొక్క సతీ అయినటువంటి అమ్మ పార్వతీదేవికి నమస్కారం చేశారు. కుమారస్వామికి నమస్కారం చేశారు. వినాయకుడికి, గజాననుడికి నమస్కారం చేశారు. సర్వమంగళ, దుర్గా మహాదేవి, వీరభద్రుడు, వటకభైరవు వీళ్ళందరినీ కూడా దర్శనం చేసుకున్నారు. వాళ్ళందరికీ సాష్టాంగ నమస్కారాలు అర్పించారు. చతుర్ముఖుడికి నమస్కారం చేశారు. అక్కడ సర్వలోకైక రక్షకుడైనటువంటి లక్ష్మీనారాయణుణ్ణి సేవించారు. మిగిలిన దేవతలందరికీ కూడా ప్రార్థనాపూర్వకంగా నమస్కారాలు చేసి భీమేశ్వరుడి యొక్క దర్శనం గురించని మేడ మీదకు వెళ్ళారు. మెట్ల మీద నుంచి మెట్లు ఎక్కి మేడ మీదకి వెళ్ళారు. భీమ దక్షారామంలో అదొక ఇది, ఆ దక్షారామం భీమేశ్వర స్వామి అలా పెరిగిపోతూ ఉంటాడు అని అంటూ ఉంటారు. అందుకని ఆ మేడ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అంత పెద్ద శివలింగం ఉంటుందిట. ఆ శివలింగం అక్కడికి వెళ్ళారు. ఇంకా అక్కడ మెట్ల మీదకి వెళ్ళిన తర్వాత సందర్శించిరి భీమనాథు త్రిజగత్ సమ్మోహనాకారుణర్ధేందుదూత్తంసుని దక్షిణాబ్ధిలహరి హేళావిహారక్రమాస్పందాయాగత గంధవాహ పరిషత్పానాతిరేక స్ఫురత్వంది స్వాంగకదందశూక కటకాస్తోకేష్ట బహార్గళున్ అని రాస్తాడు శ్రీనాథ కవి సార్వభౌముడు. జగద్వంద్యుడై, కృపానిధి అయి, ప్రసన్నుడై, సుప్రసన్నుడై, దీనబాంధవుడై, భక్తవత్సలుడై, కోరినటువంటి వరాలు ఇచ్చేటటువంటి వాడై, భక్తుల యొక్క భక్తికి దాసు ఆయన దాసుడైపోతాడు, భక్తికి దాసుడైపోతాడు. భక్త భక్తి పరాయణుడు అంటారు, భక్త సుఖుడు అంటారు, భక్త సఖుడు అంటారు. శీఘ్రంగా ఇలాగ అందరి దేవతల కన్నా అతి తొందరగా ప్రసన్నమయ్యేటటువంటి దేవుడు ఎవరు అంటే భీమేశ్వర స్వామి.
అందువల్ల ఆయన శీఘ్రప్రసన్నుడు అంటారు, భక్త సులభుడు అంటారు, సాత్వికుడు అంటారు, శుద్ధ విగ్రహుడు అంటారు. తమో గుణాన్ని నియంత్రించే తమో గుణానికి ఆయన నియంత అంటారు. తారకుడు, తాపాలను హరించేటటువంటి వాడు, జ్ఞాన సంపత్ ప్రదాత, సర్వాభీష్ట ప్రదాత, సర్వ అభీష్ట ప్రదాత, ఏది మనం కోరుకుంటే అది ఇచ్చేటటువంటి వాడు, భోగాన్నిస్తాడు, మోక్షాన్నిస్తాడు. అందువల్ల దక్షారామం భీమేశ్వర స్వామి భో భోగ మోక్ష ప్రదాయకుడు, మహామూర్తి. ఎప్పుడూ కూడా నిరంతరము కూడా ఆయనకి నమస్కారం చేస్తే చాలు, ఆయనకి ప్రణమిల్లి చే ప్రణమిల్లితే చాలు, వాళ్ళ యొక్క అపరాధాలని పూర్తిగా తొలగొడతాడు, అపరాధాలను విస్మరింపజేస్తాడు. బ్రహ్మ, విష్ణువు ఇటువంటి దేవతలచే సేవింపబడినటువంటి ఆయన, అలాగ సేవింపబడినటువంటి వాడైనటువంటి ఆ భీమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకున్నారు. పులకాంకితులైపోయారు. దేహాలు ఒక్కసారి పులకాంకితం అయిపోయాయి వాళ్ళందరికీ. వ్యాసుడు, అగస్త్యుడు ఆ భీమేశ్వరుని చూసి ఎంతో ఆనందపడిపోయారు. ఒక్కసారి మనస్సులోంచి భక్తి ఉప్పొంగి బయటకు వచ్చింది. భక్తితో దర్శనం చేసుకున్నారు భీమేశ్వరుడిని. ఆయన యొక్క దర్శనంతో వాళ్ళందరి శరీరము కూడా పులకించిపోతే వాళ్ళందరూ కూడా సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి అంజలి ఘటించి ఆ భీమేశ్వర స్వామిని స్తోత్రం చేస్తారండి వాళ్ళు. దాన్ని భీమనాథ అష్టకం అన్నారు. ఆ భీమనాథ అష్టకం వాళ్ళు ఎలా స్తోత్రం చేశారో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.